Hello friends, welcome to Kartik family. భూమి తమ్ముడు శివ దగ్గర ఉన్న కెమెరాని ఎస్ఐ చూసేస్తాడు. అందులో శోభాచంద్రని అపూర్వ చంపడం అతను గమనిస్తాడు. అపూర్వ తను శరత్చంద్ర గారి రెండో వైఫ్ కదా, అసలు తను ఇదంతా చేసిందా, నమ్మేలా లేదే అని అంటూనే ఈ విషయాన్ని శరత్చంద్రకి చెప్పాలని కాల్ చేస్తాడు. ఇంతలో శివ భూమిని స్క్రీన్ మీద చూస్తూ ఉంటాడు టీవీలో. తనని చూసి పక్కనున్న వాళ్ళని తనే మా అక్క, తనే మా అక్క అని అడుగుతూ ఉంటే అక్కడున్న కానిస్టేబుల్, ఓ తను శరత్చంద్ర వాళ్ళ ఇంట్లో ఉంటుంది, వాళ్ళ అమ్మాయి అని చెప్పగానే శరత్చంద్ర భూమి అక్క అక్కడుందా అని శివ పక్కనుంచి తన థింగ్స్ అన్నీ తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. కానిస్టేబుల్ కూడా ఏదో పనిలో ఉండడం వల్ల గమనించడు. ఇక్కడ ఎస్ఐ ఏమో శరత్చంద్రకి కాల్ ట్రై చేస్తూనే ఉంటాడు. శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేయడు. ఆ గ్యాప్లో శివ బయటికి వెళ్ళిపోతాడు. ఇక ఎస్ఐ వచ్చి లోపల చూస్తే శివ కనిపించడు. చ, ఎవిడెన్స్ మిస్ అయిపోయిందే, సరే ముందైతే శరత్చంద్ర గారికి ఈ విషయం చెప్పి ఆ తర్వాత ఆ ఎవిడెన్స్ ని వెతుకుదాం అని అనుకొని ఎస్ఐ మళ్లీ శరత్చంద్రకి కాల్ ట్రై చేస్తాడు. అప్పుడు శరత్చంద్ర కాల్ లిఫ్ట్ చేయగానే ఎవరు మీరు అని అడిగితే, నేను ఎస్ఐనండి, 20 ఏళ్ల క్రితం మీరు మీ వైఫ్ అగ్ని ప్రమాదంలో చనిపోయింది అనుకుంటున్నారు కదా, కానీ అదంతా నిజం కాదు సార్, తనను ప్లాన్డ్గా మర్డర్ చేశాడు. ఆ మర్డర్ చేసింది ఎవరో తెలిస్తే కూడా మీరసలు నమ్మనే నమ్మరు సార్ అని ఎస్ఐ అంటూ ఉంటే, ఏంటి నా శోభని ఎవరో చంపేశారా? అసలు నా శోభ ఎలాంటిదో నీకు తెలుసా? దేవత లాంటిది, తనకు ఎవ్వరూ శత్రువులు లేరు. అలాంటి నా శోభను చంపాల్సిన అవసరం ఎవరికుంది? మీరేదో పొరపాటు పడుతున్నారు ఎస్ఐ, కానీ ఏ ఎవిడెన్స్ లేకుండా మీరు మాట్లాడారు అంటే మిమ్మల్ని నేను వదిలిపెట్టను అని శరత్చంద్ర వార్నింగ్ ఇస్తూ ఉంటే, సార్ నేను చూడంది మాట్లాడడం లేదు, నేను నా కండ్లారా చూశాను, కాకపోతే ఆ విషయం గురించి మీతో నేను పర్సనల్గా మాట్లాడాలి, ఇది చాలా ఇంపార్టెంట్ వ్యక్తులు ఇన్వాల్వ్ అయిన మర్డర్, ఇప్పుడు నేను మీకు ఫోన్లో ఏది వివరించలేను, మీరు నేను ఒక ప్రైవేట్ స్పాట్లో కలుసుకొని మాట్లాడుకుందాం సార్ అని అంటూ ఉంటే వెనకాల నుంచి అపూర్వ ఇదంతా విని టెన్షన్ పడుతూ ఉంటుంది. సరే అయితే మీరు నా గెస్ట్ హౌస్కే రండి, అక్కడే మాట్లాడుకుందాం, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో ఎస్ఐ, నాతో ఏ గేమ్స్ అన్నా ఆడావంటే నిన్నస్సలు వదిలిపెట్టను అని శరత్చంద్ర ఎస్ఐకి వార్నింగ్ ఇస్తాడు. ఇక అపూర్వ ఎక్కడ నిజం తెలిసిపోతుందో అని టెన్షన్ పడుతూ శరత్చంద్రను ఆపాలని ట్రై చేస్తుంది. శరత్చంద్ర మాత్రం ఇప్పుడే వస్తాను అని ఏమీ మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోతాడు. ఇక అపూర్వ గతంలో జరిగింది గుర్తు చేసుకుంటూ, ఇదేంటి 20 ఏండ్ల తర్వాత ఇది హత్య అని బావ ముందుకు ఎవరు రావడమేంటి, ఏవో సాక్ష్యాలున్నాయని చెప్పడమేంటి, అసలు ఏంటి ఇదంతా, ఆ ఎస్ఐ ఆ ఎస్ఐ అని అనుకుంటూ శరత్చంద్ర ఎస్ఐ గురించి మాట్లాడుతుంది అర్థం చేసుకుని అతన్ని వెతుక్కుంటూ బయలుదేరుతుంది.
ఇక గెస్ట్ హౌస్కి వెళ్లే దారిలోనే కాపు కాచి ఆ ఎస్ఐని ఆపేసి, అసలు నీ దగ్గరున్న సాక్ష్యాలేంటి అని అడుగుతుంది. ఓ మీరా, అసలు నేను ఎంత పర్సనల్గా మాట్లాడాను, మూడో వ్యక్తికి తెలియకుండా నేను మీ వారితో మాట్లాడితే ఆ విషయం అప్పుడే మీ దాకా వచ్చిందా? మీరు చేసిన ఘోరాలు కుట్రలన్నీ నాకు తెలిసిపోయాయి అని ఎస్ఐ అంటాడు. చూడు ఎస్ఐ, నా దగ్గర ఏ సాక్ష్యాలు లేవని ఇన్ని రోజులు ప్రశాంతంగా ఉన్నాను. 20 ఏండ్ల కిందట జరిగింది నువ్విప్పుడు మళ్ళీ తోడి తీస్తాను అంటే నేను ఎలా ఊరుకుంటాను చెప్పు? నీకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది కదా, అందుకే చెప్తున్నాను. నీకు నేను బ్లాంక్ చెక్ ఇస్తాను. 10 కోట్ల వరకు నీకు నచ్చిన ఫిగర్ రాసుకో. ఆహాహా, 10 కోట్లు కాదు, బ్లాంక్ చెక్ కదా, నీకు నచ్చినన్ని కోట్లు రాసుకో, నేను అసలు ఏమీ అనను. కానీ ఆ ఎవిడెన్స్ని మాత్రం నాకిచ్చేసేయ్ అని అపూర్వ అంటుంది. నేను అందరిలాంటి ఆఫీసర్ని అనుకుంటున్నారా మేడం? నేను నిజంగా నిజాయితీ లేని పోలీస్ ఆఫీసర్నే అయ్యింటే ముందు నేను మీకే కాల్ చేసేదాన్ని, అంతేకాని శరత్చంద్ర గారికి చేసేవాణ్ణి కాదు. 20 సంవత్సరాల క్రితం మీరు చేసిన అన్యాయం, శోభాచంద్ర లాంటి గొప్ప వ్యక్తిని చంపిన తీరు నాకు నచ్చలేదు. ఈ విషయాన్ని నేను శరత్చంద్ర గారికే చెప్తాను. అయినా 20 సంవత్సరాల క్రితం నుంచి మీరు ఇప్పటి వరకు ఆ ఎవిడెన్స్ కోసం వెతకలేదు అంటే దాని అర్థం ఆ ఎవిడెన్స్ ఉంది అన్న సంగతి కూడా మీకు తెలియదు. కానీ ఇలా నా చేతుల్లోకి రాగానే అలా మీకు తెలిసిపోయింది అంటే అసలు మీరు చాలా గ్రేట్ మేడం అని ఎస్ఐ అపూర్వని మెచ్చుకుంటాడు. అర్థమవుతుంది కదా నేను ఎంత టాలెంటెడ్ అని, అందుకే ఆ ఎవిడెన్స్ని నాకు ఇచ్చేసేయ్ అని అపూర్వ అంటూ ఉంటే, నా దగ్గర ప్రస్తుతానికి ఎవిడెన్స్ అయితే లేదు. దాన్ని ఏ వ్యక్తి అయితే నాకు చూపించాడో ఆ తర్వాత దాన్ని నా దగ్గర నుంచి తీసుకుని అతను వెళ్ళిపోయాడు. కాకపోతే దాన్ని మళ్ళీ తిరిగి సంపాదించడం నాకు పెద్ద పనేమీ కాదు అని ఎస్ఐ అంటూ ఉంటే, అంటే ఏ ఎవిడెన్స్ లేకుండానే నువ్వు మా బావ దగ్గరికి వెళ్ళి నా గురించి చెప్పాలి అనుకుంటున్నావా? నువ్వు చెప్పినంత మాత్రాన మా బావ నమ్ముతాడు అనుకుంటున్నావా అని అపూర్వ అనేసరికి, తను నమ్ముతాడా లేదా అన్నది నాకు తెలియదు, కానీ జరిగింది నేను చూశాను. ఆ విషయాన్ని నేను ఖచ్చితంగా శరత్చంద్ర గారికి చెప్తాను. ఆ తర్వాత ఎవిడెన్స్ ఎలాగైనా సంపాదించి తీసుకొస్తాను సార్ అని రిక్వెస్ట్ చేస్తాను అని చెప్పగానే, సరే అయితే నీ ప్రయత్నాలు నువ్వు చేసుకో, కాకపోతే నీ టైం అంతా వేస్ట్ అయిపోతుంది అని అపూర్వ అంటూ ఉంటే ఎస్ఐ సరే తను వదిలేసింది అనుకొని గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతాడు. అక్కడ వాచ్మ్యాన్ని శరత్చంద్ర వచ్చాడా అని ఎస్ఐ అడిగితే, లేదు సార్, ఇంకా నాకు సార్ ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మీరు రండి లోపల కూర్చోండి అని ఎస్ఐని తీసుకుని వెళ్లి లోపల కూర్చోబెట్టి తను వెజిటేబుల్స్ కొనడానికి బయటికి వెళ్తున్నాను అని వెళ్ళిపోతాడు. ఇక ఆ తరువాత కాసేపటికి శరత్చంద్ర లోపలికి వస్తాడు. అక్కడ ఇక కోపంగా ఎస్ఐని చూస్తూ సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని, చెప్పండి ఎస్ఐ, మీ దగ్గరున్న సాక్ష్యాధారాలేంటి? అసలు నా శోభను చంపారు అని అంటున్నావు, నీ దగ్గర ఏ ఆధారం ఉందని మాట్లాడుతున్నావు? తీ బయటికి తీ అని గట్టిగా శరత్చంద్ర అరుస్తూ ఉన్నా ఎస్ఐ మాత్రం ఉలకకుండా పలకకుండా కళ్ళు పెద్దగా చేసుకుని చూస్తున్నట్టుగా అలాగే కూర్చొని ఉంటాడు. శరత్చంద్రకి అనుమానం వచ్చి ఎస్ఐ దగ్గరికి వెళ్లి కాస్త కదిలియగానే ఎస్ఐ చనిపోయాడని అర్థమవుతుంది. దాంతో వెంటనే శరత్చంద్ర డిఎస్పీ గారికి ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే పోలీసులందరూ కూడా రంగంలోకి దిగుతారు. ఏమైంది సార్, మా ఎస్ఐ ఎలా చనిపోయాడు అని డిఎస్పీ అడిగితే శరత్చంద్ర జరిగింది చెప్తాడు. అంటే మీరే తనని గెస్ట్ హౌస్కి రమ్మన్నారా అని అడిగితే, అవును సార్, నేనే రమ్మన్నాను. తన దగ్గర ఏదో ఎవిడెన్స్ ఉందని, అది నా భార్యను చంపిన వాళ్ళదని తన్ను ప్రూఫ్ చూపిస్తాను అంటే నేనే ఇక్కడికి రమ్మని చెప్పాను అని డిఎస్పీ అనగానే, సరే మీరు కాకుండా ఇక్కడ ఇంకెవరైనా ఉంటారా అని అడుగుతాడు. మా వాచ్మ్యాన్ ఉన్నాడు సార్ అని చెప్తే వాచ్మ్యాన్ను పిలిపించి డిఎస్పీ ఎంక్వైరీ చేస్తాడు. మా ఎస్ఐ కంటే తరువాత ఇంకెవరైనా ఇక్కడికి వచ్చారా అని అడిగితే, సార్ నేనైతే వెజిటేబుల్స్ కొనడానికి వెళ్ళాను, ఎస్ఐ సార్ వచ్చినప్పుడు నేను ఇక్కడే ఉన్నాను, కానీ ఆ తర్వాత ఎవరొచ్చారన్నది నాకు తెలియదు అని వాచ్మెన్ చెప్పగానే ఇక డిఎస్పీ వదిలేసి శరత్ చంద్రతో మాట్లాడతాడు. చూడండి సార్, మీ గెస్ట్ హౌస్లో మర్డర్ జరిగింది, అది కూడా మా డిపార్ట్మెంట్ వ్యక్తిని క్రూరంగా చంపేశారు. అలాంటిది మేము ఎవరినైనా ఎలా వదిలేస్తాం? మా ప్రైమ్ సస్పెక్ట్ మీరే అవుతారు. కాబట్టి మాకు చెప్పకుండా మీరు ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు. మిమ్మల్నే మేం ఫస్ట్ అనుమానిస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా నా ఆఫీస్కి పంపించాలి అని డిఎస్పీ వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరత్చంద్ర ఏమీ చేసేది లేక ఇంటికి వచ్చి అసలు నా శోభాని ఎవరికైనా చంపాల్సిన అవసరమేముందా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అపూర్వ తన నాటకాన్ని స్టార్ట్ చేస్తూ కాఫీ పట్టుకొని శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. ఏమీ అరగనట్టు, బావా ఎక్కడికి అంత కంగారుగా వెళ్ళావు? ఆఫీస్లో ఏదైనా టెన్షనా? ఎంత పిలుస్తున్నా కూడా అంత స్పీడ్గా వెళ్ళిపోయావు. నిజం చెప్పు బావా, నీకేమైనా ప్రాబ్లం ఉంటే నాతో షేర్ చేసుకో అని అడుగుతూ ఉంటే, ప్రాబ్లం ఆఫీస్లో కాదు అపూర్వ, ప్రాబ్లం శోభాచంద్ర చావులో. అసలు నా శోభాని ఎవరో చంపారు అని ఎస్ఐ ఫోన్ చేసి చెప్పాడు అని జరిగిందంతా శరత్చంద్ర చెప్పేస్తాడు. అదేంటి అక్క, అసలు అజాత శత్రువు అక్క, అలాంటి అక్కకు ఎవరో శత్రువులు ఉండడమా, తనని ఎవరో చంపడమా, నమ్మేలా లేదు బావా అని అపూర్వ అంటూ ఉంటే, ముందు నేను కూడా నమ్మలేదు అపూర్వ, అసలు నమ్మాలా లేదా అన్నట్టుగానే ఆ ఎస్ఐ ఫోన్ చేసినప్పుడు సాక్ష్యాలు తీసుకుని రమ్మని చెప్పాను, కానీ అంతలోనే ఆ ఎస్ఐని ఎవరో చంపేశారు అని శరత్చంద్ర అంటూ ఉంటే, బావా ఇది కావాలనే ఎవరైనా ఇరికించారేమో, నిన్ను ఇరికించడానికి ఆ ఎస్ఐని చంపేశారేమో అని శరత్చంద్రని మ్యానిపులేట్ చేయాలని చూస్తుంది. అంత అవసరం ఎవరికుంటుంది అపూర్వ? అయినా శోభ గురించి అతను మాట్లాడిన మాటల్లో నాకు నిజాయితీ కనిపించింది. ఖచ్చితంగా అతని దగ్గర ఏదో ఎవిడెన్స్ ఉంది. కానీ నా శోభాను చంపిందెవరు ఎవరు అని అంటూ శరత్చంద్ర కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. ఇక అపూర్వ శరత్చంద్ర మీద కొన్ని నీళ్లు జల్లి నిద్రలేపి పైన కూర్చోబెట్టి, బావా నువ్వు ఇంతలా టెన్షన్ పడకు, నీకు తెలుసు కదా నీకు ఆరోగ్యం బాగోలేదు, నువ్వు ఎక్కువగా ఎమోషనల్ అయితే నీకు పిచ్చి పట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయని డాక్టర్స్ చెప్పారు కదా బావా, నీకేమైనా అయితే నేనేం కావాలి అని దొంగ కన్నీళ్లు పెట్టుకుంటూ శరత్చంద్రని నమ్మిస్తూ ఉంటుంది. బావా నేను చెప్పిన యాంగిల్లో కూడా నువ్వు ఆలోచించు. ఆ ఎస్ఐకి ఎవరన్నా శత్రువులుండే ఉండింటారు. అతన్ని ఎలా చంపాలి, ఎవరిని ఇరికియాలి అన్నప్పుడు నువ్వు వాళ్ళకి తారసపడుంటావు. అందుకే ఒక నాటకమాడి నిన్ను అక్కడికి వచ్చేలాగా చేశారు. అతనికి కూడా ఏదో చెప్పి గెస్ట్ హౌస్కి రమ్మని పిలిచుంటారు. అక్కడ చంపేసి ఆ నేరాన్ని నీ మీద వేసుంటారు బావా, అంతే, అంతకు మించి వేరే ఉండదు. ఎందుకంటే శోభ అక్క ఎంత మంచిదో మనకు తెలియదా? తననెవరైనా ఎందుకు చంపేస్తారు బావా? నువ్వు ఈ విషయం గురించి ఆలోచించకు అని శరత్చంద్రకు చెప్తూ ఉంటే శరత్చంద్ర మాత్రం లేదు, ఖచ్చితంగా ఆ ఎస్ఐ మాటల్లో నాకు అలా అనిపించలేదు, ఇందులో ఖచ్చితంగా ఎవరో శోభాని చంపారు, నా శోభాని చంపింది ఎవరో నాకు తెలియాలి, వాళ్ళని నా చేతులతో నేనే చంపేస్తాను, కాకపోతే ఈ విషయం నాకు ముందు తెలియాలి, నువ్వన్నట్టుగా నీ ఊహాకల్పన నిజమా లేక నేను నమ్ముతున్నట్టుగా నా శోభాని ఇంకెవరైనా చంపారా అన్నది ముందు నేను తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని కసిగా శరత్చంద్ర మాట్లాడుతూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. మరి ఎస్ఐని చంపిన అపూర్వని డిఎస్పీ వదిలిపెడతాడా లేక సరైన రీతిలో ఎంక్వైరీ చేసి అపూర్వకి చెక్ పెట్టబోతున్నాడా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అప్కమింగ్ రివ్యూస్ కోసం stay tune to Kartik family. Bye bye.